జరిపించారు.
ఏ
కళ్యాణ వైభవం జరిపించాక ఆరు మాసాలు ఉన్నాడు.
ఆహా అవును.
ఆరు మాసాలు ఉన్నాక గోవిందమ్మ లక్ష్మి ఆకిలి గోవింద అని పిలిచాడు.
ఆ, ఆ, ఆహా
అయ్యా శ్రీగల భారత తెలుగు సోదర బాగుగా వినరండి, బహుశ్రద్ధగా వినిపోండి.
శ్రీగల భారత తెలుగు సోదర బాగుగా వినరండి, శ్రద్ధగా వినిపోండి.
అరే అయ్యా పెదకొమర్లయ్యన గ్రామములో
నా సంతాన తందాన తందన
ఆ వీర బ్రహ్మము కొన్నాళ్ళుండగా
నగ తందాన తందాన తందన
అయ్యో శివకోటయ్యా చారి ఇంటిలో
తందాన తందాన తందన
ఆ వీర బ్రహ్మము కొన్నాళ్ళుండగా
నగ తందాన తందాన తందన
ఆ వారి పతినియగు గోవిందాంబకు
తందాన తందాన తందన
దేశయాటనకు బయలుదేరవల దేవికి దలపిండు.
తందాన తందాన దేవనందన.
జం తరికిత జం తరిత
ఏందిరా పెద్దోడా, ఆ స్వాముల వారు గోవింద మహర్షితో ఏమంటున్నాడయ్యా?
ఏమిట్రా చిన్నోడా? మరి స్వాముల వారు అనుకున్నాడు, నేను అవతరించినది దుష్టులను శిక్షించడానికి, భక్తులను కూడా రక్షించడానికి, అత్త మామల ఇంటిలో ఉండడానికి కాదనుకున్నాడు.
ఏ ఏహే అవును. ఆ,
ఒకనాడు స్వాముల వారు గోవిందమ్మతోటి అన్నాడు, గోవిందా, నేను దేశానికే బయలుదేరుతాను, నాకు సెలవివ్వమని చెప్పి గోవిందమ్మతోటి అన్నాడట.
ఏమని? ఏ ఓహో అవునవును.
అందరికి స్వాముల వారితోటి గోవిందమ్మ లక్ష్మి ఏమంటున్నది?
ఏమంటున్నదయ్యా?
సాముల వారితో గోవిందాంబ వందనములు చేసే
ఏ తందాన
వచ్చల యాత్రలు సూచన ఎంత మనసు కలిగే.
తందాన తందనాన గోదేవనందనాన తందాన
మీ నాన్నగారితో సెలవు తీసుకొని మళ్ళీ రమ్ము పొమ్మి.
తందాన తందనాన గోదేవనందనాన హరినాన
అయ్యో దగదగమాని గోవిందాంబ తండ్రి చెంతకేగి
తందాన తందనాన గోదేవనందనాన తందాన
అయ్యో జనని జనకులు సెలవివ్వండి జయము గలుగు మాకు.
తందాన తందనాన గోదేవనందనాన తందాన.
అయ్యో జనని జనకులు సెలవివ్వండి జయము గలుగు మాకు. అందరు కూర్చొని స్వామి అయ్యగారు లేవా? ఇక్కడ బోరింగ్ కాడ తీసుకురా.
సోస్మితాం తర్పయంతి గంధద్వారం దురాదర్శాం నిత్యపుష్టాం కరిషీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వశ్రీం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలం నమస్వనంతాయ.
మంచి కడుగు మొత్తం లేకుంటే అందరు
ఓం నమః శాశ్వత సహస్రకోటి యుగధారిణే నమః.
ఒకరు చేయి ఒకరు పట్టుకోరు.
ఓం తెచ్చిన చంద్రం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్ర స భూమిం విశ్వతో రుత్వాయాం పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోర్ధ్వ ఉదయపురుషః పాదోస్య భవాత్ పునః తతో విశ్వం వ్యాక్రమతి శాసనాశనే అభి తస్మాత్ విరాడ జాయత.
అలంకారం చేయి స్వామి. అవి అలంకారం
అలా కాదు, గంధం పెట్టి కుంకుమ పెట్టండి.
కంక గంధం
నీళ్ళని కందకద్దు,
మళ్ళా బొట్లు పెట్టరు కడిగినాక. కడిగి బొట్టు పెట్టి ఏ స్వామి, ఆ నీళ్ళు తీసుకుపోయి అందరు పోయిన ఇంతే అమ్మా, ఇంతే తల్లి.
అది గంధం పెట్టి కుంకుమ పెట్టండి.
ఇడిదే ఇడిదే ఇదే అది ఆ నీళ్ళటి మామిడాకు.
ఓం అపవిత్ర అపవిత్రో సర్వావస్థాంగతోపి వా యః చేస్తారా? సేమ్. ఓం సహ సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాన్ స భూమి నాభ్య ఆసిదంతరీక్షం శీర్షో దోషమవసతాం పద్భ్యాం భూమిదిశ శ్రోత్ర తథా లోకం కల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాన్ని విచిత్య ధీరః నామాని కృత్వా వీరనస్తే దాతా ధాతున మోహనస్య అస్పతి దేవగం సవితారమాభివాదిశాహం. అందరు చూపించండి. ఓం ప్రజాపతేర్యత్సహంతస్తాత్ ఆయుష్యమగ్రిం ప్రతిముంచ శుభ్రం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపాహ్వయే. లోకరక్షణ హేతునా కంఠే భద్రాన్ని శుభగే త్వం జీవస్య దశతాం మాంగళ్యధారణ మహోత్సవ ముహూర్తోస్తు.
చీరలు పోయి కొంగులో గీ మంగళారతులు బలమే పెట్టు. ఇగో ఇక్కడ పోయాలి.
పోసినడు పోసినడు అటు జరిగితే మళ్ళీ పరిచయం.
ఉడక కనుమ పట్టుకొని ఐదో ఐదోసారి వదిలిపెట్టు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ తాం మ ఆవాహ జాతవేదో లక్ష్మీపరపగామినీం యస్యాం హిరణ్యం గామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపాహ్వయే.
నాకు అది చెప్తే నాకు పట్టదు అని ఏం లే. మేము ఇక్కడ లైన్ కున్నాం, లైన్ దాటేసిపోతారు.
శ్రీధనాదేవి జుషతాం ఖాం సోస్మితాం హిరణ్యప్రాకారమాద్రాం జలంత్రీం దుగ్ధాం తర్పయంతీం.